Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, Darsi. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
Darsi మున్సిపాలిటీని ప్రస్తుతం ఉన్నటువంటి 20 వార్డుల నుంచి 27 వార్డులకు పెంచుతూ ఒక్కొక్క వార్డుకు హద్దులు నిర్ణయించి నోటిఫికేషన్ను ఈ రోజు సోమవారం Darsi మున్సిపాలిటీ అధికారులు విడుదల చేశారు. అభ్యంతరాలు తెలియజేయదలిచిన వారు అక్టోబర్ 6వ తేదీ లోపు వ్యక్తం చేయవచ్చునని Darsi నగర పంచాయతీ కమిషనర్ why Mahesh ఒక ప్రకటనలో తెలిపారు.
నమస్కారం. Darsi నగర పంచాయతీ నందు 20 వార్డులని పురపాలక సంఘంగా Darsi ఏర్పాటు చేయడం అయింది. ప్రభుత్వం వారు సూచనల మేరకు 20 వార్డులని 27 వార్డులుగా పెంచి ఉన్నారు. అందుకు సంబంధించి 20 వార్డులకు సంబంధించి వార్డు భాగాన్ని పునర్విభజన చేసాం. వార్డు డీలిమిటేషన్ అంటారు. ఆ యొక్క గతంలో ఉన్న ఎగ్జిస్టింగ్ వార్డులని 20ని 27గా చేసాం. అందులో ఓటర్లు 30,000 మంది ఉండగా ఒక్కొక్క వార్డుకి 1000 చొప్పున డివైడ్ చేసుకున్నారు. వార్డులు కటింగ్ రోడ్డు వారీగా, వీధుల వారీగా చూసుకొని అందుకు సంబంధించి వార్డుల యొక్క భాగాల్ని తూర్పు, ఉత్తరం, పడమర దిక్కులుగా గుర్తించి వాటి యొక్క హద్దులు నిర్ణయిస్తూ డీలిమిటేషన్ ఆఫ్ వార్డుని ఈరోజు ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు నోటిఫికేషన్ చేశాం. ఈ నోటిఫికేషన్ సంబంధించి మీ యొక్క సూచనలు కానీ సలహాలు కానీ ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే 6వ తారీఖు లోపు అందజేయవలసిందిగా కోరటమైంది. ఈ యొక్క నోటిఫికేషన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు సచివాలయాల్లో కూడా పబ్లికేషన్ చేయడం అయింది. ఇది అందరూ గమనించవలసిందిగా కోరడం అయింది.